Yadagirigutta Shri Lakshmi Narasimhaswamy ఆలయ ప్రాంగణంలో ప్రారంభమైన జయంతి ఉత్సవాలు. భారత్ యుద్ధంలో విజయం సాధించాలని ప్రత్యేక పూజలు చేస్తున్నామన్నారు ఈవో వెంకట్రావు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ స్వామివారి జయంతి ఉత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమవుతున్న నేపథ్యంలో పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో భారతదేశానికి విజయం లభించాలని, అలాగే ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న భారత త్రివిధ దళాలకు సంఘీభావం తెలియజేస్తూ ప్రత్యేక సంకల్పంతో జయంతి ఉత్సవాలు ప్రారంభించారు. అదేవిధంగా శుక్రవారం సందర్భంగా అనుబంధ ఆలయమైన శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో చండీ హోమంలో కూడా ఓ ప్రత్యేకమైన సంకల్పంతో హావనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వెంకట్రావు మాట్లాడుతూ ఈ రోజు నుండి మొదలుకొని పదకొండో తారీఖు వరకు నరసింహస్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, భక్తులకు ఎలాంటి లోటుపాటు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని ఆయన తెలిపారు.
రేపు పదకొండవ తేదీ నాడు లక్ష్మీ నృసింహస్వామి జన్మదినం సందర్భంగా ఈరోజు పుణ్యవాచనంతో ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఈరోజు స్టార్ట్ అయ్యి మూడు రోజుల పాటు ఈ మూడు రోజులు కూడా ప్రజలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి కృపకు ఆ అనుజ్ఞలు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్ని six A and six B temples, పెద్ద టెంపుల్స్ అన్నింటిలో కూడా ఈరోజు ఆపరేషన్ సింధూర్కి మద్దతుగా ఎవరైతే వీర జవాన్లు మన కోసం బోర్డర్లో పోరాడుతున్నారో వారి యొక్క ఆ క్షేమం కోసం మన యుద్ధంలో విజయం సాధించాలన్న ఉద్దేశంతో అన్ని టెంపుల్స్ లో కూడా ఈరోజు పెద్దగా ఆ ప్రార్థనలు చేయడం, అలాగే హోమాలు చేయడం, పూజలు చేయడం, భజనలు చేయడం, ఇవన్నీ కూడా అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను అన్ని టెంపుల్స్ లో కూడా పాటించమని ఇప్పుడు ఈ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.